Hi friends, welcome to our channel teluguvyavasayam. రైతు మిత్రులందరికీ నమస్కారం. ఈ వీడియోలో వ్యవసాయ పంటకు పాల యొక్క ఉపయోగం గురించి చర్చించుకుందాం. వ్యవసాయంలో పాల యొక్క ఉపయోగాలు, పాలు ఏ ఏ పంటలో వాడుకో, వ్యవసాయ పంటల్లో పాలు వాడటం వల్ల కలిగే లాభాలు, పంట దశలో ఏ దశలో పాలను వాడుకోవచ్చు, ఎంత మోతాదులో వాడుకోవాలి, పంటలపై ఉపయోగించే విధానం ఏమిటి, ఈ వ్యవసాయ పంటలలో పాల యొక్క ఉపయోగం గురించి, లాభ నష్టాల గురించి A to Z సమాచారం కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు ఛానల్ కనుక ఎవరన్నా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ని యాక్టివ్ చేసి పెట్టుకోండి. అప్పుడే నేను చేసే ప్రతి వీడియో ముందుగా మీరైతే చూడవచ్చు. ముఖ్యంగా మీరు పండ్ల పంటలు, కూరగాయల పంటలు, తీగజాతి పంటలు, అదేవిధంగా వాణిజ్య పంటలు, ఎటువంటి పంటలు సాగు చేసినా వీటన్నింటిలో పాల ఉపయోగం గురించి ఈ వీడియోలో చర్చించుకుందాం. మానవ శరీరానికి కాల్షియం లోపం వచ్చినట్లు, మానవ శరీరానికి విటమిన్స్ లోపం వచ్చినట్లు, అదేవిధంగా మొక్కలలో పోషక లోపం వల్ల కూడా మొక్కలు బలహీనపడి రోగాల బారిన పడతాయి. కాబట్టి సాధారణ పద్ధతిలో కెమికల్ ఉపయోగం లేకుండా పోషకాలు పూరించడంలో ఇది సహాయపడుతుంది. వ్యవసాయ రంగంలో పాల యొక్క ఉపయోగాలు. వ్యవసాయ రంగంలో పాల యొక్క ఉపయోగాలు. పాలలో సాధారణంగా కాల్షియం అధిక మొత్తంలో ఉంటుంది. కాబట్టి దీనిని పంటలలో వాడటం వల్ల మొక్కలకు కాల్షియం అందుతుంది. కొన్ని సందర్భాలలో మొక్క యొక్క మొదలు చీలిపోయి కనిపిస్తూ ఉంటాయి. దీనికి ప్రధాన కారణం కాల్షియం లోపం కూడా అయి ఉండవు. మొక్కలలో కాల్షియం లోపం వల్ల మొక్కలు గిడుసుబారిపోయి పెరుగుదల అనేది క్షీణించిపోతుంది. అదేవిధంగా కాయ సైజు వంకర్లు తిరగడం, సైజు తగ్గడం, ఆకులు వంకర్లు తిరగడం వంటివి ప్రధాన కారణంగా ఈ కాల్షియం లోపం వల్ల మనకు కనిపిస్తూ ఉంటుంది. అందుకుగాను పాలు అనేది పంటలో వాడటం వల్ల ఈ కాల్షియం లోపంను పూరించడంలో ప్రధాన పాత్ర అనేది పోషిస్తుంది. అదేవిధంగా పంట పండిన తర్వాత 1 నుండి 2 కోతలు అయిపోయిన తర్వాత మూడో నుంచి 4 తర్వాత కోతకు పండ్ల యొక్క సైజు కానీ ఆకర్షణీయత కానీ తగ్గుతూ ఉంటుంది. ఇలాంటి పరిస్థితులలో పాలు వాడటం వల్ల కాయ అనేది ఆకర్షణీయంగా, అదేవిధంగా కాయ సైజు కూడా పెరగడానికి ఆకర్షణీయంగా ఉండేందుకు ఇది పాలు అనేది చాలా అద్భుతంగా పనిచేస్తుందని చెప్పవచ్చు. ఈ యొక్క పాలను పంటలపై పిచికారీ చేసినప్పుడు పంటలలో వచ్చేటటువంటి సాధారణ తెగుళ్ళు అయినటువంటి బూడిద తెగుళ్ళను కూడా ఇది కొంతవరకు నియంత్రిస్తుందని. ముఖ్యంగా చూసినట్లయితే బీర, కాకర, దోస మరియు కీర వంటి పంటలలో ఎక్కువగా బూడిద తెగుళ్ళు అనేది వస్తూ ఉంటుంది. వీటిపై ఈ పాలను పిచికారీ చేయడం ద్వారా 100% అనేది ఈ బూడిద తెగుళ్లను నియంత్రిస్తుందని. ఈ పాలు అనేది ఒక యాంటీఫంగల్గా పనిచేస్తుంది. మిర్చి పంటను ఎక్కువగా వైరస్ వ్యాప్తి చెందుతుంది. ఈ వైరస్ నివారణకు కూడా ఈ పాలను ఉపయోగించినట్లయితే మనకు బెస్ట్ రిజల్ట్ అనేది ఉంటుంది. అందులోనూ దేశీయ ఆవు పాలు అనేది చాలా అద్భుతంగా అయితే పనిచేస్తుంది. ఈ యొక్క పాలను ఎటువంటి పంటల్లో పిచికారీ చేసుకోవచ్చు మనం కనుక చూసుకున్నట్లయితే ఈ పాలను అన్ని రకాల పంటల్లో వాడుకోవచ్చు. పాలను ఏ పంటల్లో ఏ దశలో వాడుకోవాలి కనుక చూసుకున్నట్లయితే పంట నాటిన 15 నుండి 20 రోజులు వ్యవధిలో ఒకసారి, అదేవిధంగా పూత సమయంలో రెండవసారి, పూత నుండి కాయలు ఏర్పడే సమయంలో మూడవసారి, ఈ విధంగా 3 నుంచి 4 సార్లు ఒక పంటలపై పిచికారీ చేసుకోవచ్చు. పాలను పంటల పై పాటున పిచికారీ చేసుకోవచ్చు. అదేవిధంగా డ్రిప్ ద్వారా కూడా మొక్కలకు అందించవచ్చు. ఈ యొక్క పాలను ఏ ఏ మందులతో కలిపి పిచికారీ చేసుకోవచ్చు కనుక చూసుకున్నట్లయితే పాలు అనేది ఒక ఆర్గానిక్ పదార్థం కాబట్టి ఇందులో వేరే ఇతర ఇన్సెక్టిసైడ్లను కానీ ఫంగిసైడ్లను కానీ కలిపి పిచికారీ చేయరాదు. దీన్ని కేవలం సపరేట్గా పిచికారీ చేసుకున్నప్పుడు మనకు బెస్ట్ రిజల్ట్ ఉంటుంది. పాలతో పాటుగా పసుపును కనుక మనం కలిపి పిచికారీ చేసుకున్నట్లయితే పసుపు అనేది ఇన్సెక్ట్లను నివారించడంలోనూ ప్రధాన పాత్ర పోషిస్తుంది. కాబట్టి పాలు మరియు పసుపులను ఈ రెండు కాంబినేషన్ కలిపి మనము పంటలపై పిచికారీ చేసుకోవచ్చు. పాల యొక్క మోతాదు ఇది 500 ml 20 litre నీటిలో కలిపి పిచికారీ చేసుకోవచ్చు. దీనితో పాటుగా కాంబినేషన్లో పసుపు అనేది తీసుకోవాల్సి ఉంటుంది. ఈ పసుపు కనుక చూసుకున్నట్లయితే 20 లీటర్ నీటికి 10 గ్రాముల చొప్పున కలిపి పిచికారీ చేసుకోవచ్చు. అలా చేయడం ద్వారా మొక్కల పెరుగుదల, కాయలో ఆకర్షణీయత, మొక్కలో కాల్షియం లోపం, అదేవిధంగా చిన్న చిన్న ఇన్సెక్టిసైడ్లను కూడా ఇవి సమర్థవంతంగా నియంత్రిస్తుందనే చెప్పవచ్చు. సో ఇది వ్యవసాయ రంగంలో పాలు ప్లస్ పసుపు యొక్క ఉపయోగం గురించి పూర్తి సమాచారం అయితే అందిందనుకుంటున్నాను. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న గంట సింబల్ని యాక్టివ్ చేసి పెట్టుకోండి. అప్పుడే నేను చేసే ప్రతి వీడియో ముందుగా మీరైతే చూడవచ్చు. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కామెంట్ రూపంలో తెలియజేయండి, తప్పకుండా రిప్లై ఇవ్వడం అయితే జరుగుతుంది. Thanks for watching. జై హింద్, జై జవాన్, జై కిసాన్.